Welcome to MASS T V. Kakinada కార్పొరేషన్లో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ డయల్ యువర్ కమిషనర్ నిర్వహించినట్లు కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ భావన పేర్కొన్నారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ ద్వారా వచ్చిన ప్రతి ఒక్క సమస్యను సత్వరమే పరిష్కరించాలని కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ భావన ఆదేశించారు. స్థానిక నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు డయల్ యువర్ కమిషనర్ కార్యక్రమాన్ని అనంతరం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థను కమిషనర్ భావన నిర్వహించారు. డయల్ యువర్ కమిషనర్ ద్వారా ఇంజనీరింగ్, ప్రజారోగ్యం, టౌన్ ప్లానింగ్, యూపీఏ విభాగాలకు సంబంధించి పలువురు ఫోన్ల ద్వారా సమస్యలు విన్నవించారు. ఆయా సమస్యలను సత్వరమే పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని కమిషనర్ భావన అక్కడే ఉన్న అధికారులకు ఆదేశించారు.
ఓకే.
దాటిన తర్వాత అక్కడ వైన్ షాప్ ఒకటి వస్తుంది కదా అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వైన్ షాప్ దాటిన తర్వాత అక్కడ రోడ్డు అడ్డంగా తవ్వేశారండి అక్కడ.
ఆ! రోడ్డు తవ్వేశారంటారా?
ఆ రోడ్డు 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 చోట్ల తవ్వేశారు. అది బళ్ళు వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది.
ఓకే. ఓకే అండి. అదంటే ఏదన్నా డ్రైన్ గాని, వాటర్ సప్లై ఏదైనా రిపేర్ ఉంటే చేసుంటారు. నేను పర్స్యూ చేస్తాను.
చూసాను, అన్ని పాయింట్స్ చూసాను. ఆల్రెడీ ఎండోర్స్ చేశాను.
అండి ముందు నేను చెత్త కూడా ఎవరు తీయట్లేదండి. ఆ కాలువలు కూడా చేయట్లేదు. క్లీన్ మార్చాలి అక్కడ పేరు.
వాటిలో వీధి దీపాలు తీసేశారు మేడం. అంటే వీధి లైట్లు తీసేశారు madam.
ఆ?
Street lights not not function.
Street light
ఆ,
అది one year one and half year అయింది మేడం, ఇంకా వేయలేదు మేడం కొత్తగా.
తీశారు ఎందుకు?
తీసేశారు మేడం. అండర్ లైన్ వేసారు సార్, కరెంటు అండర్ లైన్ వచ్చింది కదా సార్, దాని ద్వారా ఇది తీసేశారు. తీసి.
వినాయక వినాయక గుడి దాటిన తర్వాత వైన్ షాప్ ఒకటి వస్తుంది కదా సార్.
ఆ!
ఆ.
మొన్న వచ్చినట్టున్నాయి ఒక పదిహేను
L D sir, you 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 send somebody responsible over there.
Yes yes yes
Tell them that we will put penalty on them.
yes.
They have to have a septic tank.